Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆధారమైన రాజ్యాంగాన్ని ప్రతి భారత పౌరుడు గౌరవించి పరిరక్షించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. సోమవారం నాడు గొల్లపూడిలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో ఆయన స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి రాజ్యాంగ శిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పమాల వేసి నివాళులర్పించారు.
మనం ఇవాళ అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తూ 2047 వికసిత్ భారత్, అదేవిధంగా మన రాష్ట్రం కూడా 2047కి ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ దిశలో ముందుకెళ్తా ఉన్నాం. 125వ అంబేద్కర్ గారి జయంతోత్సవాల సందర్భంగా 2015లో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవాలని మనం ముందుకెళ్ళటం, ఆ విధంగా మహనీయుల త్యాగాల్ని, స్వతంత్ర ఉద్యమం, స్వతంత్రాన్ని సాధించుకున్న తర్వాత నాయకులందరూ కూడా కలిసి సుమారు 299 మంది నాయకులు దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి కూడా 166 రోజులు కష్టపడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు పెద్దలందరూ కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ రచనా కమిటీలో కూడా 7 సభ్యులు ఉన్నారు. దాని చైర్మన్గా కూడా అంబేద్కర్ గారు ఆయన నాయకత్వంలో మరి ఈ రాజ్యాంగం అన్ని విధాలుగా కూడా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో, ప్రజాస్వామ్య హక్కులు కాపాడటంలో ముందుకెళ్తా ఉన్నాం. ప్రధానంగా మనం గత 5 ఏళ్ళు ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఈ రాజ్యాంగం యొక్క విలువల్ని ఏదైతే అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో రాజ్యాంగం మంచిది, ఆ రాజ్యాంగం ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చెడ్డవారైతే చెడు జరుగుతుంది, మంచివాళ్ళైతే మంచి జరుగుతుందని ఆ మహానుభావుడు ఎంతో దూరదృష్టితో ఆ రోజుల్లో చెప్పిన మాటలు గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పరిపాలనలో రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, అడ్డగోలుగా ముందస్తు అరెస్టులు చేస్తూ, మాట్లాడే స్వేచ్ఛ కూడా ఇవ్వకుండా, మన ప్రాథమిక హక్కులకు కూడా భంగం కలిగిస్తూ ఏ విధంగా ఎట్లా ఇబ్బందులు పెట్టారో, ఏ విధంగా ఎట్లా అణగదొక్కాలనే ప్రయత్నం చేశారో దాని పర్యవసానం ఆ పార్టీ 11 సీట్లు పరిమితమై వాళ్ళు 164 సీట్లతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది చంద్రబాబు గారి నాయకత్వంలో. ఆ రోజు మనం 41 నోటీసులు అడిగితే కూడా చాలా అడ్డగోలుగా అరెస్ట్ చేసిన తర్వాత గోడలు కంటించి వెళ్ళేవాళ్ళు మంది. ఆ విధంగా పౌరులకి మూల హక్కులు కానీ మౌలిక బాధ్యతలను అందించింది. దేశ పాలన కూడా ఇది పునాది అయింది. సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, సోదరభావం వంటి విలువల్ని కాపాడింది. అట్లాగే అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగానికి బలం ఇవ్వటమే కాకుండా, బాధ్యతలు తీసుకోవటమే కాకుండా ఆ కమిటీలో ఉన్న సభ్యులందరినీ కూడా కలుపుకుంటూ ఎవరైతే ఇచ్చిన సలహాలు సూచనలన్నీ కూడా గౌరవిస్తూ భారత రాజ్యాంగ పితామహుడుగా మరి అంబేద్కర్ గారిని అందరూ కూడా గౌరవిస్తారు. అట్లాగే సమాజంలోని ప్రతి వర్గం కోసం, సమానత్వం కోసం రాజ్యాంగంలో మన ప్రజల ఆలోచనలన్నీ కూడా ఆయన పోసుకొచ్చినట్టుగా అన్నీ మనకి ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే హక్కులు బాధ్యతల్ని రాజ్యాంగం మనకి ఇచ్చింది. ఇది రాజ్యాంగం మనకి వాళ్ళ కాన్స్టిట్యూషను ఈ భారతదేశానికి ఒక ఆత్మని చెప్పుకోవచ్చు. రాజ్యాంగాన్ని గౌరవించడం అంటే మన దేశాన్ని మనం గౌరవించుకోవటమే. రాజ్యాంగం చెప్పిన మార్గంలో మనం ప్రభుత్వాలు నడిచాయి కాబట్టి దేశాభివృద్ధిలో మనం ముందుకు రావటమే కాకుండా నాలుగో ఆర్థిక శక్తిగా ముందుకెళ్ళాం. అట్లాగే రాజ్యాంగ దినోత్సవం గురించి కూడా చెప్పుకోవాలంటే రాజ్యాంగాన్ని అధికారికంగా అంగీకరించిన రోజుని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ప్రధానమంత్రి గారి, ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి, ఇవాళ వైస్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి, ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి, అట్లాగే స్పీకర్ గారి దగ్గర నుంచి పార్లమెంట్ సభ్యులు, మంత్రులు అందరూ కూడా అటు ఈరోజు ఢిల్లీలో మరి జరుగుతూ ఉంది. ఈ రాజ్యాంగ దినోత్సవ గొప్పతనాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అట్లాగే ఈరోజు మన రాష్ట్రంలో కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మాక్ అసెంబ్లీ ఏదైతే 175 నియోజకవర్గాల్లో చదువుతూ ఉన్న పిల్లల్ని ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి స్పీకర్గా, మంత్రులుగా, శాసనసభ్యులుగా మరి ఈ రోజంతా కూడా మాక్ అసెంబ్లీ పెట్టి ఏ విధంగా చర్చలు జరుగుతాయి సభలో అనేది ఈ రాజ్యాంగ విలువలు తెలియాలి, బాధ్యతలు తెలియాలి, హక్కులు తెలియాలి, తెలుసుకోవాలని ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, మంత్రులు, శాసనసభ్యులందరూ కూడా భాగస్వాములు అయ్యారు. ఆ విధంగా దగ్గర దగ్గర మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని రచించారు. దీన్ని నవంబర్ 26, 1949లో మన రాజ్యాంగ సభ ఈ రాజ్యాంగాన్ని అధికారికంగా అంగీకరించింది. అమలు 1950 జనవరి 26న వచ్చింది. అట్లాగే 15న ఎంత అడ్డగోలుగా ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు ఏ సెక్షన్ మీద అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది కూడా చెప్పకుండా ఆ రోజు ఏ విధంగా తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారో మనందరం కూడా చూసాం. ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనం కానీ విలువలన్నీ కూడా ఆ రోజుల్లో 41A notice ఏంటి, రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కులు, అది ప్రతి ఒక్క కార్యకర్త నుంచి పైదాకా అందరం కూడా న్యాయ వ్యవస్థలోనూ న్యాయవాదులు, న్యాయమూర్తులు, రాజ్యాంగం మనం అందరం కూడా అన్నీ తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా కార్యకర్త స్థాయి వరకు కూడా ఇంత రాజ్యాంగ విలువల్ని స్ఫూర్తిని దెబ్బతీస్తూ ఒక అరాచక ప్రభుత్వం 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసిందో మనందరం కూడా చూసాం. ఇవాళ మీరు చూడండి, పక్కనున్న శ్రీలంకలో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఎంత అరాచకం జరుగుతూ ఉంది, పక్కనున్న దేశాలు ఎన్ని ఏ విధంగా ప్రజాస్వామ్యం ఇబ్బంది పడుతూ ఉన్నారో మనం చూసాం. కానీ మనం ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాజ్యాంగ ఫలాల్ని అనుభవించడమే కాకుండా కష్టం వచ్చినప్పుడు మన ఎమర్జెన్సీలో మరి మా నాయకులందరినీ కూడా, దేశంలో ప్రతిపక్షాలందరినీ కూడా తీసుకెళ్లి జైల్లో పెట్టిందంతా మనం కూడా చూసాం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత ఎమర్జెన్సీ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తికి ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని తర్వాత వచ్చిన తీర్పులు కూడా మనం చూసాం. బేసిక్ స్ట్రక్చర్ మార్చకుండా రాజ్యాంగం యొక్క ఆలోచనని, స్ఫూర్తిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఈ ప్రజాస్వామ్యం యొక్క 4 స్తంభాల్లో ఒక పక్క ఎగ్జిక్యూటివ్ శాసన వ్యవస్థ, అట్లాగే లెజిస్లేటివ్ వ్యవస్థ, అట్లాగే న్యాయ వ్యవస్థ, ఈ వ్యవస్థలో చేసిన తప్పు పనులు సరిదిద్దడానికి, అదేవిధంగా 4వ స్తంభంగా మీడియా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళని తెలుసు. మీడియా తర్వాత ఇవాళ డిజిటల్ రంగం, అట్లాగే సోషల్ మీడియా కూడా ఏ విధంగా ఎట్లా మంచి చెడు అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఏ విధంగా సోషల్ మీడియాలో మరి చర్చ జరుగుతుందో కూడా మనం అన్నీ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతే ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతూ ఆ మహానుభావులు మరి ఆ రోజు 46లో రాజ్యాంగ సభ ఏర్పడింది. 46 డిసెంబర్ 9న మొదటి సమావేశం జరిగింది. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అంబేద్కర్ గారిని పెట్టుకున్నారు. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది. దాన్ని ఆమోదంలో రావడానికి కూడా 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకున్నారు. అట్లాగే 50 జనవరి 20న అమల్లోకి వచ్చింది. అది దాన్నే మనం రిపబ్లిక్ డేగా, గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం.
అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ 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 అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు.
దాన్ని అంబేద్కర్ గారు నాయకత్వంలో రచన జరిగితే దాన్ని జగజ్జీవన్ రావు గారు కేంద్రంలో వివిధ పదవుల్లో కేంద్ర మంత్రిగా ఎన్నో దశాబ్దాలు ఆయన కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండి మహానుభావుల త్యాగాలు, స్వతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితంగా మనం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగాన్ని అమలు చేసే దిశగా మరి బాబు జగజ్జీవన్ రావు గారు కూడా ఎంతో కష్టపడి దాన్ని అమల్లో తీసుకొచ్చి ప్రభుత్వాలు ఎక్కడైనా తప్పు చేసినా కూడా దాన్ని ఏలెత్తి చూపించి ఆ తప్పులను సరిదిద్దడంలో జగజ్జీవన్ రావు గారి పాత్రను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగం ఉంది. దగ్గర దగ్గర మొదట 395 ఆర్టికల్స్ ఉండేవి, 22 భాగాలు ఉండేవి, 8 షెడ్యూల్స్, 470 ఆర్టికల్స్ ఉన్నాయి. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అనే మూల సూత్రాలపై అందరికీ కూడా సమానంగా ప్రజాస్వామ్యం కావచ్చు, లౌకికవాదం కావచ్చు, సమానత్వం కావచ్చు, స్వేచ్ఛ కావచ్చు, న్యాయం కావచ్చు, అన్ని మూల సూత్రాలు దీని మీద ఆధారపడి దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా డబ్బున్న వాడవచ్చు, డబ్బు లేని వాడవచ్చు, పేదవాడవచ్చు, గొప్పవాడవచ్చు, అందరికీ ఒకటే న్యాయం. చట్టం ముందు ఎవరైనా తప్పు చేస్తే కోర్టు ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సిందే. ఆ విధంగా మన రాజ్యాంగం మనకి ఈ హక్కుల్ని, బాధ్యతల్ని ఇచ్చింది. దళితులు, మహిళలు, గిరిజనులు, అల్పసంఖ్యాక వర్గాల యొక్క హక్కులను కాపాడటానికి కూడా మన ఏకైక రాజ్యాంగం ప్రపంచంలోనే మనం గర్వపడేది. ఇది అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాతగా గౌరవిస్తూ కూడా మనం కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అట్లాగే పాఠశాలలో, కళాశాలలో కూడా రాజ్యాంగ పీఠిక పఠనం, వ్యాస రచన, క్విజ్, చర్చలు, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి. అట్లాగే ఈ ప్రియాంబుల్ కూడా మనందరం కూడా గర్వించి చదువుకునేది. మేము భారత ప్రజలు, భారతదేశాన్ని సార్వభౌమ ప్రజాస్వామ్య గణరాజ్యంగా స్థిరపరచడానికి మా ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం, ఆలోచన, అభివ్యక్తి, నమ్మకం, మతం, ఆరాధనా స్వాతంత్రం, గౌరవం, అవకాశాల్లో సమానత్వం మరియు వ్యక్తుల గౌరవం, దేశ ఐక్యత, సమగ్రతను నిశ్చయించే సౌభ్రతత్వాన్ని సాధించడానికి ఈ రాజ్యాంగ సభలో ఈరోజు 1949 నవంబర్ 26న ఈ రాజ్యాంగాన్ని అంగీకరించి ఆమోదించి మాకు మాత్రమే అంకితం చేస్తున్నామని ఈ పీఠికని ఆ రోజు గర్వంగా గౌరవంగా మరి చదివి దేశానికి ప్రపంచంలో ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వపడే విధంగా ఆ రోజు ఇవన్నీ కూడా జరిగాయి. ఇవాళ మనందరం కూడా గర్వపడుతూ జై హింద్, అట్లాగే జై భారత రాజ్యాంగం.